మత్తు సూది ఇయ్యంగానే ఇట్లా పడిపోతారు చూడు, గట్ల అవుతుంది నా పరిస్థితి. పొద్దున ఒక గోలు ఉంటుంది, అది ఇట్లా వేసుకోగానే అట్లా నిద్ర వస్తుంది. కనీసం రెండు గంటలన్నా వండుకుంది అసలే మనసునే పట్టదు, మొత్తం కింద మీద అవుతుంది. అత్తమ్మ ఊరికేంది ఇయ్యాల అన్ని పనులు చేసేపోయింది, కానీ ఒక బట్టలు ఉండే అవి విండి పండుకునే వరకే ఒకటైంది. మా ఆయన టూ థర్టీకే త్రీ అయింది లేలే మహాదిని తీసుకురాపో అన్నాడు. వచ్చినాకనే మొదలుపెట్టింది భజన, ఆ డ్రెస్ ఇప్పే ఆ డ్రెస్ ఇప్పే అని. స్కూల్కి పోయేటప్పుడు ఎంత ఏడ్చినా కూడా పట్టించుకోను కదా, ఏడ్చుకుంటే అట్నే పోతుంది, ఏది ఎత్తది. కానీ వచ్చినాక అస్సలు ఊకోదు, ఇక ఎంతసేపు వేసేదాకా ఊకోదు, టీ షర్ట్ వేసేదాకా. పాపం మా సార్ని తిండి కూడా తిననిత్తలేదు, డానా టీ షర్ట్ ఇదే లొల్లి. ఇలా పొద్దున్న లేవంగానే పులిహోర తినబుద్ధి అయింది. పులిహోర చేయవా అంటే పులిహోర అన్నం అనుకోలేడట, పులిహోర కర్రీ లెక్క చేసి పెట్టిండు. అది కూడా మూడు పూటలు అయ్యేటట్లేదు, మళ్ళీ సాయంత్రం ఇంకో కూర వండుకున్నాడే. పులిహోర అంటే చిక్కగా సాయం గట్టిగా అయ్యేదాకా మసలు పెడతారు కదా, మా సారు లూజుగా చారు లెక్క వేసింది కానీ మస్తుంది. పైనాపిల్ మొన్న కొనుకొచ్చుకున్నా కదా, ఒక ముక్క తినవరకే తినదక్క తినదక్క అని మెసేజ్ పెట్టిర్రు. ఒక్క పీస్కి ఏం కాదట కానీ మిగిలినవన్నీ మా ఆయనకి ఎట్టేసిన. ఆ స్మెల్లే చాలు, స్మెల్కే మొత్తం కడుపు నిండినట్టు అయింది. ప్రెగ్నెన్సీలో తినద్దన్నారు, మరి మా ఆయనకి ఎట్టిన ఏం కదా. బాడీ ఏం చూపించకుండా మా ఆయన గారి బొత్త చూపిస్తే మాత్రం ఖచ్చితంగా నైన్త్ మంత్ అంటారు. నేను జస్ట్ ఫన్నీగానే అంటున్నా, మీరు సీరియస్గా కూర గట్ల అంటావా అక్క అని. నా బాధ ఏంటంటే ఇట్లా చేస్తేనన్నా కొంచెం ఏమన్నా తగ్గించుకోవడానికి ట్రై చేస్తాడని. వాళ్ళు చేసే జాబులకి కొంచెమన్నా ఎక్సర్సైజ్ లేకపోతే ఎట్లా? ఒక్కొక్కరు ఎంత మెయింటైన్ చేస్తారు, ఎంత మంచి ఫ్లాట్ స్టమక్ ఉంటుంది. ముప్పై ఏళ్ళకే అంకుల్ లెక్క కనబడుతుండు. ఇప్పుడు నా ఈ మాటలు వినన్నా డెడికేషన్తోని కాస్త మారుతాడేమో చూద్దాం. మీ మొగులు కూడా ఇంతేనా? కామెంట్ చేయరి.